అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఫస్ట్ శ్రావణ శుక్రవారం నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేస్తాను. దానికోసం ఫస్ట్ చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. తర్వాత ముందు రోజు కడిగి పెట్టి ఉంచుకున్న దేవుడి సామాన్ని గంధం బొట్టుతో పెట్టేసుకుంటున్నాను చక్కగా. అలాగే రాగి గ్లాస్ నేను గడప దగ్గర పెడతాను, దానికి కూడా చక్కగా ఇలా బొట్టు పెట్టేస్తున్నాను. నైవేద్యం పెట్టే గిన్నెకి కూడా పెడుతున్నాను. తర్వాత దీపారాధన కుందుల్లో ఒత్తులు వేసేసుకుని గడపకి చక్కగా పసుపు రాసుకుని బియ్య పిండితో చక్కగా ముగ్గు వేసుకుంటున్నాను. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత ఇందాక నేను బొట్టు పెట్టుకున్నాను కదా గ్లాసు, రాగి గ్లాసు, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక పువ్వు వేస్తున్నాను దాంట్లో. అలాగే గడపకి చివర కొద్దిగా అక్షింతలు, చిన్న పువ్వు పెడుతున్నాను. ఎందుకంటే గడప లక్ష్మీదేవి అంటారు కదండి, అందుకని నేను అలా చేస్తున్నాను. రెండు పక్కల అలా పెట్టాను. తర్వాత కాళ్ళకి చక్కగా పసుపు రాసేసుకుంటున్నాను. ఈలోపు మా అత్తయ్య గారు చక్కెర పొంగలి నైవేద్యం చేశారండి. బియ్యం పెసరపప్పు వేసి చక్కెర పొంగల్ చేశారు. తర్వాత నేను మా అత్తయ్య గారు కలిసి ఇలాగా పూజ చేసుకుంటున్నాం. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి చక్కగా పూజ చేసుకుంటున్నామండి.
దీపారాధన పూజ అయిపోయిన తర్వాత ఇలాగ ధూప్ స్టిక్ వేసి వెలిగిస్తున్నాను. ఇలా చక్కగా కొబ్బరికాయ కొట్టేశాను. పప్పు, అన్నము, పెరుగు, చక్కెర పొంగలి, నెయ్యితో పాటు అలాగే చేసుకున్న మహానైవేద్యం పెసరపప్పు, చలిమిడి, వడపప్పు, పానకము, కొబ్బరి చెక్కలు పెట్టి అమ్మవారికి చక్కగా నైవేద్యం పెడుతున్నాం. అంతేనండి, మా శ్రావణ శుక్రవారం ఇంత చక్కగా కంప్లీట్ అయింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీకు like, share and subscribe to my channel.